tenaliలోని చంద్రబాబు నాయుడు కాలనీలో గల రవీంద్రనాథ్ నగర్లోని లిటిల్ హార్ట్స్ హరిత బాలకుటీర్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ నందు జాతీయ సైన్స్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సైన్స్ కు సంబంధించిన చిత్రాలను స్కూల్ ఆవరణంలోనే విద్యార్థులు వేసి ప్రదర్శించారు.
స్థానిక చంద్రబాబు నాయుడు కాలనీలోని రవీంద్రనాథ్ నగర్లో గల లిటిల్స్ హార్ట్స్ హరిత బాలకుటీర్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ నందు జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా విద్యార్థులు సైన్స్ సంబంధించిన చిత్రాలను వేసి ప్రదర్శించారు. ఈ సందర్భంగా హైస్కూల్ ప్రిన్సిపాల్ మాట్లాడుతూ సివి రామన్ భౌతిక శాస్త్రంలో చేసిన పరిశోధనలకు గుర్తుగా ఫిబ్రవరి 28వ తేదీన జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నట్లు చెప్పారు. సివి రామన్ కృషికి గాను 1930లో నోబెల్ బహుమతిని ఇచ్చారని, 1954లో భారతరత్న సివి రామన్ అందుకున్నారని ఆమె తెలియజేశారు. విద్యార్థులు కూడా సివి రామన్ను స్ఫూర్తిగా తీసుకుని బాగా చదువుకుని భవిష్యత్తులో మంచి స్థాయిలో ఉండాలని స్కూల్ ప్రిన్సిపాల్ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా విద్యార్థులు వేసిన సైన్స్ చిత్రాల్లో ఉత్తమ వాటికి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో school director P Anantha, principal P Shivaparvathi, ఉపాధ్యాయులు you Srilakshmi, Kalyani, Srikala, Sahithi, Padmaja, Maryrani, Durga, Anusha, Maheshwari, Vasanthi తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇంటర్నేషనల్ సైన్స్ డేని పురస్కరించుకొని లిటిల్ హార్ట్స్ హరిత బాలకుటీర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో విద్యార్థులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ సైన్స్ డేలో పాల్గొనడం జరిగింది. ఈ సైన్స్ డేని సివి రామన్ గారి సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్కి గుర్తుగా, రామన్ ఎఫెక్ట్ గుర్తుగా దీన్ని 1986 సంవత్సరం నుంచి భారత ప్రభుత్వం సైన్స్ డేగా ప్రకటించడం జరిగింది. దీని యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ విద్యార్థులకు ఈరోజు వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమాల్లో భాగంగా విద్యార్థులు సైన్స్కి సంబంధించినటువంటి విభిన్నమైనటువంటి బొమ్మలను వేసి వారి యొక్క ఆసక్తిని చాటడం జరిగింది. వారికి సివి రామన్ గారి యొక్క గొప్పతనాన్ని మరియు సైన్స్లో మన భారతదేశం ఎంతో అభివృద్ధిని సాధించింది, ఇంకా సాధించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సైన్స్లో వాళ్ళు వాళ్ళ యొక్క పాత్రను పోషించాల్సినటువంటి అవసరం ఉంది. దాని గురించి
C.V. Raman, which earned him a Nobel Prize in Physics in 1930. The special day highlights the importance of science in daily life, promotes scientific temper among the students, and encourages young minds to contribute to research and innovations. Science have always been backbone of the human progress.
వైజ్ఞానిక రంగంలో తొలి నోబెల్ బహుమతి పొందిన వ్యక్తి సర్ సివి రామన్ గారు. సర్ సివి రామన్ గారి పూర్తి పేరు చంద్రశేఖర్ వెంకటరామన్. ఈయన తన చిన్న వయసులోనే ఎన్నో ప్రతిష్టాత్మక పరిశోధనలు చేసి తన మేధాశక్తితో జాతీయ స్థాయిలో మన భారతదేశాన్ని మంచి స్థాయిలో నిలిపారు. ఈయన 1928 ఫిబ్రవరి 28న రామన్ ఎఫెక్ట్ను కనుగొన్న సందర్భంగా ప్రతిరోజు.